నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. హెచ్ కైరవాడి సోసైటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం. ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్యే బివి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని హెచ్ కైరవాడి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి హాజరై కైరవాడి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ అధ్యక్షుడు బి తిమ్మారెడ్డి, డైరెక్టర్లుగా ఎం ఆనంద్, బి పెద్ద వెంకటరాముడులను ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నూతన పాలకవర్గ ఎమ్మెల్యే అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ముందుగా హెచ్ కైరవాడి గ్రామంలో టీడీపీ నాయకులు, అభిమానులు ఎమ్మెల్యే బీవీకి భారీ గజమాల క్రైన్ సహాయంతో వేసి, బాణసంచ కాల్చి ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డికి ఘన స్వాగతం పలికారు. ముందుగా అధ్యక్షుడు తిమ్మారెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే బీవీ ఆశీర్వాదంతో తనకు ఇచ్చిన ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకుని రైతులకు సహకారం సంఘం ఉండే లోటుపాట్లను, సమస్యలను తప్పకుండా పరిష్కరిస్తానని తెలిపారు. నేను డబ్బులు తీసుకుని పదవులు ఇస్తానని పనిగట్టుకుని చెప్తున్నారని, దీన్ని ప్రజలు ఎవరు నమ్మరని, నేను పనిచేసే వారికి పదవులు ఇస్తానని, పార్టీకి ద్రోహం చేస్తే మాత్రం క్షమించనన్నారు. అధికారంలో ఉన్నప్పుడు కాకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది నేను గమనిస్తానని, అధికారం వచ్చాక తనకు దండాలు వేసి దండాలు పెట్టిన వాళ్ళని నమ్మిన గోనెగండ్ల మండలంలోని హెచ్ కైరవాడి గ్రామం నాకు ప్రత్యేకమైన అభిమానం ఉందని తెలిపారు.
ఇక్కడున్న ప్రతి కార్యకర్త అల్లుడు, కూతురు, ఆ కూతురుకు ఉన్నటువంటి తమ్ముడు, వాళ్ళ బామ్మర్ది అనుబంధాలు కూడా నాకు తెలుసు ఏ ఊర్లో ఉన్నాయి. కాబట్టి వర్గాలు ఎస్సీ ఎస్టీ మైనారిటీల పార్టీగా అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ ప్రమాణ స్వీకారాన్ని చేయి జాచి ముందుకు నేను
బుగ్గపాటి తిమ్మారెడ్డి నేను శాసనం ద్వారా నిమిత్తమైన రాజ్యాంగం పట్ల నిబద్ధుడై ముందునని సహకార చట్టం
శాసనము ద్వారా నిర్మితమైన రాజ్యాంగం పట్ల నిబద్ధుడినై ఉందునని సహకార చట్టం 1964 ప్రకారం నడుచుకుంటానని, నా అధికారములో బంధుప్రీతి గాని, రాగద్వేషాలు, ఈర్ష్య అసూయ గాని చూపనని, రైతులకు సేవలు అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని నేను హెచ్ కైరవాడి సొసైటీ చైర్మన్ గా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
1964 ప్రకారం నడుచుకుంటానని, నా అధికారంలో బంధుప్రీతి కానీ, రాగద్వేషాలు, ఈర్ష్య అసూయ కానీ చూపనని, రైతులకు సేవలు అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని నేను ఎస్ కైరవాడి సొసైటీ చైర్మన్ గా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను హెచ్ కైరవాడి సొసైటీ డైరెక్టర్గా దైవ సాక్షిగా
హెచ్ కైరవాడి సొసైటీ డైరెక్టర్ గా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. నేను హెచ్ కైరవాడి సొసైటీ డైరెక్టర్ గా
నేను హెచ్ కైరవాడి సొసైటీ డైరెక్టర్గా
దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సహకారం ఉంది, మీ బలమే నా బలమని నా 5 ఏళ్ళ అధికారం లేకున్నా నా ఎమ్మడ ఉండి మీ ఎమ్మడ నేనుండి మన సహకారంతో సార్ గుర్తించి మన గ్రామ హెచ్.కైరవాడి గ్రామ కమిటీ గురించి ఎన్నో చెప్పినాడు. కావున మీ దయ వల్ల ఈ రోజు మీ అందరికీ మీ కాళ్ళకు మొక్కి నమస్కారం చేసుకుంటున్నాను.
Thank you, thank you. Please please అన్న, రైతులు రావాలా అన్న, రావద్దండి అన్న. పైపు వేసిన రైతులు వాళ్ళు రండి. తిమ్మారెడ్డి అన్న, ముందు పంపించండి.
తిమ్మారెడ్డి
ఎక్కడియొద్దు, ఒక సన్మానం అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళు ఎక్కాలి.
గోనెగండ్ల మండలం హెచ్.కైరవాడి గ్రామంలో ఈరోజు తిమ్మారెడ్డి గారిని సొసైటీ చైర్మన్గా, వెంకట్రాముడు గారిని డైరెక్టర్గా, ఇక్కడ ఉన్నటువంటి ఆనంద్ గారిని డైరెక్టర్గా ఎన్నుకున్నందుకు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి, వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని సామాజిక కోణంలో ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి పదవులు ఇచ్చి కష్టపడిన కార్యకర్తలకు గుర్తించి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి వీరి ముగ్గురిని కూడా చైర్మన్గా, ఇద్దరు డైరెక్టర్గా ఎన్నుకున్నందుకు వారికి పత్రికా ముఖంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చరిత్ర కలిగిన సొసైటీ దాదాపు 20 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ నుంచి ఎప్పుడు కూడా ఎవరు రానటువంటి సొసైటీ చైర్మన్గా ఉన్నటువంటి సొసైటీ. గత 5 ఏళ్లు వైసీపీ ప్రభుత్వంలో రైతుల గొంతుల మీద కత్తులు పెట్టి పరిపాలన చేసి అనేక రైతు సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు సర్వనాశనం చేసిన చరిత్ర. ఈ సొసైటీలో కూడా అనేక బకాయిలు ఈరోజు ఇంకా కూడా వసూళ్లు కావాల్సినటువంటి పరిస్థితి. రైతులకు మేలు చేయాల్సిన ఈ సొసైటీని తిమ్మారెడ్డి గారి నాయకత్వంలో చైర్మన్గా, మేమందరం కూడా ఎమ్మెల్యేగా నేను, మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి ఆశీర్వాదంతో, లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యుల ఆశీర్వాదంతో ఈ ప్రాంత రైతులకు మేలు చేసే అన్ని చర్యలు కూడా తీసుకుంటాం. సొసైటీ కావచ్చు, రైతుల లోన్లు కావచ్చు, ఇక్కడ స్టోరేజ్కి గోడౌన్ కావచ్చు, సాగునీటికి రైతుల కోసం ఈరోజు పైప్ లైన్లైనా సకాలంలో నీళ్లు వదిలించిన ప్రతిదీ మేము చేసిన పనులు తప్ప కనీసం గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఒక్క పని చేసిన పాపాన పోలేదు. ఈరోజు ఈ సొసైటీ చైర్మన్గా, డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసి పదవిని అలంకరించిన వీరందరూ కూడా ఈ యొక్క సొసైటీ అభివృద్ధికి, రైతుల అభివృద్ధికి పనిచేస్తారని తెలియజేస్తూ రెడ్డి గారికి, ఆనంద్ గారికి, వెంకటరాముడు గారికి పేరు పేరున శుభాకాంక్షలు చెప్తున్నాను.
సార్ గారికి హృదయపూర్వక నమస్కారం చేస్తూ, మా 83 నుంచి పార్టీలో ఉండి ఒక బీదనక సాధనక నన్ను ఒక రెడ్డి అయినా ఒక బీసీ రెడ్డిగానే ఒక 3 ఎకరాల పొలం ఉందని నేను ఎక్కువ పెద్ద రైతును కాదు. నన్ను గుర్తించి ఈరోజు ఈ స్థాయికి తెచ్చానంటే నన్ను జీవితంలో మోహన్ రెడ్డి సార్ కానీ సార్ కొడుకు కానీ ఎన్నడూ నా జీవితాంతరం ఉన్నంతసేపు పార్టీలో